ఓబీసీ స్టూడెంట్స్ అసోసియేషన్ తరపు నుంచి మల్లన్న గారి మీద చేసిన దాడిని ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్లో మేము కూడా పాల్గొనడం జరిగింది. మనం చూసినట్లయితే వక్తలందరూ చెప్పారు ఆల్రెడీ, బట్ రెండు మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే freedom of press, the state of freedom of press in Telangana చూసినట్లయితే చాలా అధ్వానంగా ఉందనేసి కూడా మనం తెలియజేయచ్చు. నైన్టీన్ ఫిఫ్టీలో land work land mark judgement ఏదైతే ఉందో Romesh Thapar versus state of Madras nineteen article nineteen వన్లో క్లియర్గా మెన్షన్ చేయకపోయినా కూడా, బట్ ఎక్స్ప్లిసిట్గా మెన్షన్ చేయకపోయినా కూడా ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి తెలియజేశారు. మరి మనం చూసినట్లయితే ఈ రెండు మూడు టూ త్రీ ఇయర్స్ నుంచి ఈ ప్రెస్ మీద అటాక్ జరగడం ఎక్కువ అవుతుంది. అందులో ముఖ్యంగా బీసీలకు సంబంధించిన ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళ మీద అటాక్ చేయడం సాఫ్ట్ టార్గెట్స్గా తయారయ్యారనేసి కూడా చూడొచ్చు. ఇంతకుముందు రగన్న మీద కానివ్వండి, తెలుగు వెలుగు రగన్న మీద కానివ్వండి, ఇప్పుడే మాట్లాడిన కాళోజీ టీవీ శ్రీనివాసన్న మీద కానివ్వండి, ఇప్పటికి రెండోసారి తీన్మార్ మల్లన్న గారి మీద కానివ్వండి, వీళ్ళందరూ కూడా బీసీ జర్నలిస్ట్ అనగానే సాఫ్ట్ కార్నర్గా వాళ్ళకి దొరికినట్లుగా చూస్తున్నాం. సో దీనికి ఈ లా అండ్ ఆర్డర్ అసలు ఉందా, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా అన్నది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది. ఇంతకుముందు మహా న్యూస్ కానీ లేకపోతే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద కానివ్వండి అటాక్ చేస్తాం అనేసి ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇస్తుంటే మళ్ళీ ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా పనిచేస్తుంది అనేసి కూడా మనం క్వశ్చన్ చేస్తున్నాం. బహుశా బీసీ సమాజ్ ఏదైతే ఉందో, బీసీ సమాజం ఏదైతే ఉందో, ఈ సమాజం ప్రపంచం మొత్తం మీద చాలా పీస్ఫుల్ సమాజంగా మనకు నాకు అనిపిస్తుంది. లా అబైడింగ్, కాన్స్టిట్యూషనల్ ప్రిన్సిపల్స్కి అబైడ్ చేసుకుంటూ అంత అంటే ఎంత రెచ్చగొట్టినా అటాకులు చేస్తున్నా కూడా తిరగబడకుండా వైలెంట్గా కాన్స్టిట్యూషన్ని ఒబే చేసుకుంటూ ఇలాంటి ప్రెస్ మీట్స్ చేస్తున్నాం. మరి బహుశా ట్రంప్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు నోబెల్ ప్రైజ్. ఆ నోబెల్ ప్రైజ్ ఏదో ఫస్ట్ ఈ బీసీ సమాజానికి ఇవ్వాలి. అంత పీస్ఫుల్గా మూమెంట్ని చేసుకుంటున్నా కూడా, డెమోక్రటిక్ ఫామ్స్లో నడుపుతున్నా కూడా, మాకున్న మీడియాలో మేము మాట్లాడుతున్నా కూడా మా మీద అటాక్లు చేస్తున్నారు. దీన్ని ఇన్ కేస్ ఈ స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, ఇక్కడున్న వ్యవస్థలు కానివ్వండి, లా అండ్ ఆర్డర్ వ్యవస్థలు కానివ్వండి, ప్రొటెక్ట్ చేయకపోతే కనుక రేపొద్దున ఫిజికల్గా జరిగిన అటాక్స్ ఏ రూపంలో అయినా అవ్వచ్చు. రేపొద్దున ఇంకో జర్నలిస్టుల మీద ఏదైనా ఇష్యూ మాట్లాడుతున్నప్పుడు అటాక్స్ జరిగినప్పుడు, వైలెంట్ అటాక్స్ జరిగినప్పుడు ఏదన్నా జరిగితే దానికి స్టేట్ అన్నది, ఈ స్టేట్ గవర్నమెంట్ అన్నది ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వస్తుందని కూడా తెలియజేస్తూ గట్టి గట్టిగా ఇక్కడ భద్రతని ప్రొవైడ్ చేయాలి, లా అండ్ ఆర్డర్ని పెట్టు ప్రొవైడ్ చేయాలి. తర్వాత ఇక్కడ ఉన్న స్టేట్ జర్నలిస్టులకి అలాగే మీడియా సంస్థలకి వెంటనే ఆ ప్రొటెక్షన్ని కలిగించాలి. ముఖ్యంగా బీసీ జర్నలిస్టులకి ప్రొటెక్షన్ కలి కలిగించాలని All India O B C Students Association తరపు నుంచి డిమాండ్ చేస్తూ, ఎవరైతే కారకులో వీళ్ళకి వెంటనే అరెస్ట్ చేసేసి దాన్ని ముందు తీసుకొని వెళ్ళాలనేసి, అలాగే ఈ ఇష్యూని ఏదైతే ఉందో బీసీ రిలేటెడ్ ఇష్యూస్ని ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకుని వెళ్తామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సూర్యారావు అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.